Virat News కి స్వాగతం. రాజేంద్రనగర్ నార్సింగి మున్సిపాలిటీ పరిధిలోని గండిపేట గ్రామంలోని శ్రీ సాయి బాబా దేవాలయం పక్కనే 111 జీవోలో అక్రమ షెడ్ల నిర్మాణాలు జోరుగా కొనసాగుతున్నాయి. తగిన సంబంధిత అధికారులు పట్టించుకోవటం లేదని స్థానిక విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇక మున్సిపాలిటీ పరిధిలో ఏ నిర్మాణం చేపట్టినా అనుమతులు తప్పనిసరి. కానీ అక్రమార్కులు నిబంధనలు తుంగలో తొక్కేసి అధికార పార్టీకి చెందిన అధికారుల అండదండలు ఉండటంతోనే పనులు కానిచ్చేస్తూ ఉన్నారు. దీంతో మున్సిపాలిటీ ఆదాయానికి భారీగా గండి పడుతూ ఉంది. అక్రమ నిర్మాణాలు చేపడితే ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదని కఠిన చర్యలు తీసుకుంటామని చాలా సందర్భాల్లో అధికారులు చెబుతున్నారు. అయినప్పటికీ దాన్ని ఆచరించడంలో అధికారులు పూర్తిగా విఫలమవుతున్నారని, అమ్యామ్యాలకు అలవాటు పడి వాటిని పట్టించుకోవటం లేదని విమర్శలు వినిపిస్తూ ఉన్నాయి. ఫిర్యాదులు చేస్తే అధికారులు నోటీసులు ఇచ్చి చేతులు దులుపుకోవడం తప్ప అక్రమ షెడ్లపై ఎలాంటి చర్యలు తీసుకున్న పాపాన పోకపోగా అటువైపు కనీసం కన్నెత్తి కూడా చూడటం లేదని స్థానికులు చెబుతున్నారు. భారీ అక్రమ షెడ్ల నిర్మాణాలపై అధికారులను వివరణ కోరగా మున్సిపాలిటీ పరిధిలోని అక్రమంగా నిర్మాణాలు జరుగుతున్నాయా, ఆ విషయం ఇంకా మా దృష్టికి రాలేదంటూ తెలియని స్థితిలో అధికారులు వ్యవహరిస్తున్నారు. ఇప్పటికైనా జిల్లా అధికారులు స్పందించి అక్రమ నిర్మాణాలు చేపడుతున్న నిర్మాణదారులపై ఉక్కు పాదంతో మరియు అక్రమ నిర్మాణాలను ప్రోత్సహిస్తున్న అధికారులపై చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుకుంటున్నారు.